Welcome to M M C News.
Naresh ఎక్కడ ఉందా?
పార్టీ మా పార్టీ వస్తాను అంటే ఇంకా వదలలా, రేపు వదిలినప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు. అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్నటువంటి ఏమైనా మాట చెప్పాడు, అవన్నీ ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఒకటో తారీఖు మూడు నాలుగు వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కరికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ ఒకటో తారీఖు అన్న తర్వాత ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాం. మరలా కూడా ఇంకొక రెండు నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాం. అయితే రోడ్లు ఇంకా కొరవబోయినాయో అవి కూడా త్వరలో చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.